తెలంగాణ ప్రభుత్వం నేడు పలు కీలక నిర్ణయాలు తీసుకోనుంది. మధ్యాహ్నం 3 గంటలకు సచివాలయంలోని సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో బీసీ రిజర్వేషన్లు, స్థానిక సంస్థల ఎన్నికలు ప్రధాన ఎజెండాగా ఉండనున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై న్యాయ నిపుణుల కమిటీ సమర్పించిన నివేదికను మంత్రిమండలి పరిశీలించనుంది. అలాగే ఎన్నికల్లో అమల్లో ఉన్న ఇద్దరు పిల్లల నిబంధనను రద్దు చేయడానికి ఆర్డినెన్స్ ఆమోదించే అవకాశాలున్నాయని సమాచారం. అదనంగా ఎస్ఎల్బీసీ టన్నెల్ పనుల పునరుద్ధరణ, కాళేశ్వరం ప్రాజెక్టు పునరుద్ధరణ పనులు, డిజైన్ టెండర్లు, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మాణం, మున్నేరువాగు రిటైనింగ్ వాల్, పంచాయతీరాజ్ మరియు ఆర్అండ్బి శాఖలకు సంబంధించిన అంశాలపై కూడా చర్చ జరగనుంది. ఇక ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ 2 ప్రాజెక్టుకు మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి పేరును ఖరారు చేసే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశాలున్నాయి. మొత్తంగా నేటి కేబినెట్ సమావేశం రాష్ట్ర భవిష్యత్ అభివృద్ధి దిశగా కీలక నిర్ణయాలకు వేదిక కానుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి.